హాయ్ అండి, welcome back our channel Janu's kitchen art and craft. ఈరోజు నేను మీకు cut work ఎలా చేసుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నాను. అది కూడా బ్లౌజ్కి కానీ డ్రెస్సెస్కి కానీ హ్యాండ్స్కి cut work ఎలా చేసుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నాను. దానికోసం నేను హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నానండి. ఈ క్లాత్ తీసుకున్నాను. దీన్ని పరుచుకొని హ్యాండ్స్కి ఎంతవరకు అవసరం అవుతుందో, నేను ఎల్బో హ్యాండ్స్కి కుడదాం అనుకుంటున్నాను. సో అందుకని ఎంతవరకు అవసరం అవుతుందో అంతవరకు తీసుకొని నేను కట్ చేయట్లేదండి. కట్ చేయకుండానే మార్క్ చేసుకొని హ్యాండ్స్కి ఎంతవరకు పడుతుందో మార్క్ చేసుకొని ఆ మధ్యలోకి హ్యాండ్ మధ్యలోకి వచ్చేలాగా ఇలాగా ఫ్లవర్ని డ్రా చేసుకుంటున్నాను. ఎల్బో హ్యాండ్స్ కదండి, ఇలా మధ్యలోకి వస్తుంది అనమాట ఈ ఫ్లవరు. సో అందుకనేసి ఇలా మధ్యలోకి ఫ్లవర్ని డ్రా చేసుకుంటున్నాను. మీకు ఇష్టమైన డిజైన్ వేసుకోవచ్చండి. నేనైతే సింపుల్గా ఒక ఫ్లవర్ వేసుకున్నాను. ఇలా ఫ్లవర్ వేసుకున్న తర్వాత దానికి ఫ్రేమ్ పెట్టుకున్నాను. ఫ్రేమ్ పెట్టుకొని నేను ఈ ఫ్లవర్ మొత్తం కూడా ఇలా స్టోన్ లైన్ అంటిద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం నేను గ్లూ అప్లై చేస్తున్నాను. ఇలా కొంచెం గ్లూ అప్లై చేసుకొని దానికి ఇలా స్టోన్ లైన్ అంటించేసుకుంటున్నాను. చాలా సింపుల్ అండి cut work, చాలా నీట్గా ఉంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేస్తే ఎలా వచ్చింది అనేది నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. సో తర్వాత పెటల్స్ కూడా నేను స్టోన్ లైన్ అంటిద్దాం అనుకుంటున్నానండి. సో దానికోసం నేను పెటల్స్ కూడా గ్లూ అప్లై చేశాను. ఇలా గ్లూ అప్లై చేసిన తర్వాత దాని మీద స్టోన్ లైన్ అంటించేసుకుంటున్నాను. స్టోన్ లైనే అని అంటించాలని ఏం లేదండి, మనకి గోల్డ్ బాల్స్ చైన్ ఉంటుంది కదా, దాంట్లో కూడా చాలా కలర్స్ ఉంటున్నాయి. మన శారీకి మ్యాచ్ అయ్యే కలర్ కానీ కాంబినేషన్లో మీకు ఏమైనా ఇష్టమైన టూ త్రీ కాంబినేషన్స్లో కానీ స్టోన్ లైన్ కానీ గోల్డ్ బాల్స్ చైన్ కానీ తీసుకొని ఇలా అంటించుకోవచ్చు. సో మొత్తం పెటల్స్ అన్నిటికీ గ్లూ అప్లై చేసి దాని మీద స్టోన్ లైన్ అంటించేస్తున్నాను. సో ఇలాగా మొత్తం ఫ్లవర్ అంతా కూడా ఈ చైన్ అనేది అంటించేసుకున్నానండి. తర్వాత మెరూన్ కలర్ బాల్ చైన్ తీసుకున్నాను. దాన్ని ఈ పెటల్స్కి పై పక్క ఇలాగ పై పక్క అంటిద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం నేను మళ్ళీ గ్లూ అప్లై చేసుకుంటున్నాను. ఇలా పైన వైపు మాత్రమే అంటిస్తున్నానండి. మీకు కావాలంటే లోపల పెటల్స్ లోపల కూడా అంటించుకోవచ్చు ఈ బాల్స్ చైను. నేనైతే మెరూన్ కలర్ బాల్ చైన్ తీసుకున్నాను. సో దాన్ని ఈ పెటల్స్కి పై వైపున గ్లూ అప్లై చేసి అంటించేసుకుంటున్నాను.
మీరు మీ శారీ కాంబినేషన్ బట్టి లోపల ఒక కలరు పైన ఒక కలర్ కూడా తీసుకోవచ్చండి. మనకి చాలా కలర్స్లో దొరుకుతున్నాయి కదా ఈ బాల్ చైన్స్. సో లోపల ఒకటి బయట ఒకటి తీసుకోవచ్చు, లేదా రెండు కూడా ఒకే సేమ్ కలర్ తీసుకోవచ్చు. నేనైతే పై వైపున మాత్రమే అంటిస్తున్నాను, ఫ్లవర్కి పై వైపున అంటిస్తున్నాను. సో ఇలాగా ఫ్లవర్ మొత్తం అంటించేసుకున్నానండి. సేమ్ ఇలాగే లోపల రౌండ్లో కూడా నేను మెరూన్ కలర్ ఈ బాల్ చైన్ని అంటిస్తున్నాను. మీరు కావాలంటే లోపల ఒక పెద్ద స్టోను, ఈ రౌండ్కి సరిపడా స్టోన్ అన్నా పెట్టుకోవచ్చు. నేను అయితే మెరూన్ కలర్ ఈ బాల్ చైన్ని అంటించేసుకుంటున్నాను. సో ఇలా అంటించేసుకున్న తర్వాత ఇది మనకి ఆరాల్సిన అవసరం లేదండి. మనం కుట్టుకోవాలి అనుకుంటే ఆరాలి, కానీ మనం కుట్టుకోవట్లేదు కాబట్టి ఇది ఆరాల్సిన అవసరం లేదు. ఇది స్టిక్ చేసిన వెంటనే ఇలాగా అగరబత్తి తీసుకొని అగరబత్తి కాల్చుకొని దాంతో ఇలాగా ఎక్సెస్ ఉన్న క్లాత్ అంతటిని ఇలాగా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే అగరబత్తి నుంచి చిన్న చిన్న నిప్పురవ్వలు పడతాయి కదా, అవి బ్లౌజ్ మీద పడితే వెంటనే హోల్ పడిపోతుంది. సో అందుకని కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఖచ్చితంగా ఫ్రేమ్ పెట్టుకునే కట్ చేసుకోండి. ఫ్రేమ్ పెట్టుకుంటే ఏమవుతుందంటే అక్కడి వరకు క్లాత్ కిందకి లేకుండా ఉంటుంది. ఫ్రేమ్ లేకపోతే దగ్గరికి అయిపోయి క్లాత్ కిందకి పడిపోయి నిప్పురవ్వలు ఏమన్నా పడితే కాలిపోతుంది, బ్లౌజ్ పాడైపోతుంది కదా. అందుకనేసి ఖచ్చితంగా ఫ్రేమ్ పెట్టుకొని ఇలాగా నెమ్మదిగా కట్ చేసుకోండి.
సో ఇలాగా రౌండ్ని పెటల్స్ని కూడా కట్ చేసేసుకుంటున్నాను. నేను దీన్ని కుట్టలేదండి, స్టోన్ లైన్ కానీ బాల్ చైన్ కానీ నేను కుట్టలేదు. అదే టాకాలు వేసుకుంటాం కదా ఊడిపోకుండా, సో నేను అవి వేయలేదు. ఎందుకంటే మనం ఇది నిప్పుతో కట్ చేసుకుంటున్నాం కదా, ఈ ఆల్రెడీ కుట్టినా సరే మనకి ఆ థ్రెడ్ కూడా కాలిపోయి విడిపోతుంది. సో అందుకనేసి ఫస్ట్ కట్ చేసుకొని ఆ తర్వాత నేను కుట్టుకుంటాను, టాకాలు వేసుకుంటాను అనమాట. సో అందుకని నేను ఫస్ట్ కట్ చేసేసుకుంటున్నాను. ఎక్సెస్ ఉన్న క్లాత్ అంతటిని ఈ పెటల్స్ మొత్తాన్ని కట్ చేసేసుకుంటున్నాను. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి, కాకపోతే కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఆ నిప్పు రవ్వలు అనేవి బ్లౌజ్ మీద పడకుండా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. కింద కూడా ఫ్రేమ్ కింద కూడా ఏమీ లేకుండా ఉండేలాగా చూసుకోండి. సో ఇలాగా చాలా నీట్గా కట్ అవుతుంది కదా. ఇలాగా మొత్తం పెటల్స్ అన్నిటినీ కూడా కట్ చేసేసుకుంటున్నాను. సో ఇలాగా మొత్తం ఫ్లవర్ అంతటినీ కూడా కట్ చేసేసుకున్నానండి. చూసారా ఇలాగా వస్తుంది, చాలా నీట్గా వచ్చింది కదా. సో దీని కింద నేను బ్లాక్ కలర్ నెట్ పెడుతున్నానండి. సో మీరు మీ శారీ కలర్ని బట్టి ఏ కలర్ నెట్ అన్నా వేసుకోవచ్చు. నేనైతే బ్లాక్ కలర్ నెట్ పెడుతున్నాను. సో ఇలా అనమాట, అడుగున బ్లాక్ కలర్ నెట్ వస్తుంది.
మీరు మీ శారీని బట్టి ఏ కలర్ అన్నా వేసుకోవచ్చు. సో ఇలా అనమాట. ఇది మనకి హ్యాండ్కి మధ్యలో వస్తుందండి. ఇలాగా ఇలా హ్యాండ్ ఉంటే ఇలా హ్యాండ్కి మధ్యలో వస్తుంది అనమాట. చాలామంది అడుగుతున్నారు ఇది డిజైన్ ఎక్కడ వేసుకోవాలి అసలు అనేసి. సో దానికోసం నేను లాస్ట్లో పిక్ యాడ్ చేస్తాను మీకు ఒక ఐడియా కోసము. తర్వాత దీన్ని పూర్తిగా ఆరనివ్వాలండి. పూర్తిగా ఆరిన తర్వాత ఆ తర్వాత సూది దారంతో ఇలా టాకాలు వేసేసుకుంటున్నాను. ఇలాగ నార్మల్ దారమే తీసుకున్నానండి. నార్మల్ దారంతో ఇలాగా స్టోన్ లైన్ పైకి రాకుండా మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లోకి వచ్చేలాగా ఈ దారం చూసుకొని ఇలా టాకాలు వేసేసుకుంటున్నాను. ఇలాగా మొత్తం రౌండ్ కానీ పెటల్స్ కానీ మొత్తం అన్నిటికీ కూడా టాకాలు వేసేసుకుంటున్నాను. ఇలా టాకాలు వేసుకుంటే వాష్ చేసినప్పుడు కానీ లేకపోతే ఏమన్నా తగులుకున్నా సరే ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట, కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి. అందుకని నేను ఈ దారంతో టాకా వేసేసుకుంటున్నాను. సో ఇలాగనమాట. స్టోన్ లైన్ పైకి రాకుండా ఆ మధ్య గ్యాప్ ఉంది కదా, ఆ మధ్యలోకి వచ్చేలాగా చూసుకుంటే మీకు థ్రెడ్ కూడా అసలు ఏమీ కనిపించదండి, చాలా నీట్గా ఉంటుంది. సో ఇలాగా మొత్తం అంతా కూడా టాకాలు వేసేసుకోండి. టాకాలు వేసుకున్న తర్వాత ఈ ఫ్లవర్కి హ్యాండ్ మొత్తానికి వచ్చేలాగా తీగలు కానీ స్టోన్స్ కానీ కుందన్స్ కానీ పెట్టి ఇంకా బ్లౌజ్ మొత్తం అదే హ్యాండ్ మొత్తం కూడా మీరు డిజైన్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా అయిపోయింది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు ఎలా వచ్చింది అనేది కామెంట్స్లో నాకు తెలియచేయడం అస్సలు మర్చిపోకండి. ఇంతకు ముందు పెట్టిన cut work వీడియో చూసి చాలామంది అడుగుతున్నారండి ఈ డిజైన్ అసలు ఎక్కడ వేసుకోవాలి అని. దానికోసం నేను లాస్ట్లో పిక్ యాడ్ చేశాను, అది చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్.